Audio Jungle.
ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్నదాత పోరు కార్యక్రమం నిర్వహించారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిలివేటి సంజీవయ్య నేతృత్వంలో హోలీ క్రాస్ జంక్షన్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో ఏవో రవికుమార్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంజీవయ్య మాట్లాడుతూ ఎరువుల బ్లాక్ మార్కెట్ నియంత్రణలో ప్రభుత్వం విఫలమైందని, రైతులకు క్రాప్ ఇన్సూరెన్స్, సబ్సిడీ, మద్దతు ధరలు అందించకపోవడం వల్ల వారు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని విమర్శించారు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించకపోవడం రైతుల జీవనోపాధిపై తీవ్ర అన్యాయమని ఆయన వ్యాఖ్యానించారు. రైతు సమస్యలు పరిష్కరించే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని సంజీవయ్య స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జీలకర్రలు ఏడున్నాయా వేసేదానికి?
దేవ గారు, రైతులకి యూరియా ఇబ్బందిగా ఉంది, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వట్లేదు, మరి క్రాప్ ఇన్సూరెన్స్ లేదు, ఆర్బీకేని పూర్తిగా నిర్వహణ చేశారు, ఆర్బీకేలో మనుషులు కావాలా, కాబట్టి ప్రభుత్వానికి తెలియజేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి తెలియజేయాల్సింది రైతులకు న్యాయం జరిగేటట్టుగా రైతులు
రైతుల్ని మోసం చేస్తున్నారు. ఈరోజు యూరియాకి ఇబ్బంది పడుతున్నారు. అయ్యా యూరియా లేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, వ్యవసాయ శాఖ మంత్రి ఒక పక్క, ఎక్కడ రై యూరియా కొరత లేదని చెప్తారు. యూరియా కొరత లేదంటే రైతులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి లేదు. రైతులతో పాటు మేము రైతులుగా అండగా నిలబడి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి లేదు. మరీ దారుణంగా ఆయన పోయి ఆయన చెప్తారు వ్యవసాయ శాఖ మంత్రి గారు, రైతులు కిలో ఉన్నారు, రాత్రి బవళ్ళు రైతు కిలో నిలబడి ఈరోజు పొద్దున నిలబడితే, ఈరోజు పొద్దున్న తెల్లవారుజాము నాలుగు గంటలు నిలబడితే రెండో రోజు ఉదయం పదకొండు గంటలకో పన్నెండు గంటలకో యూరియా ఇస్తే అది కూడా వాళ్ళ నాలుగు బస్తాలు కావాలంటే ఒక బస్తానో అర బస్తానో ఇచ్చి పంపించే పరిస్థితి.
జగన్మోహన్ గారి అధికారంలో ఉన్నప్పుడు గ్రామాలకే తరలించేవాళ్ళు లోటు లోట్లుగా. ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ యూరియాని మార్కెట్ ద్వారా సగం ఇవ్వాలి, సగం ప్రైవేట్ మార్కెట్కి ఏజెన్సీలకు ఇవ్వాలి. అయితే ఇక్కడ ఏం జరిగింది, నూటికి డెబ్బై శాతం ప్రైవేట్ మార్కెట్కి ఇచ్చారు, ముప్పై శాతమే మార్కెట్కి ఇచ్చారు. మరి ముప్పై శాతం మార్కెట్కి ఇస్తే దళారీ వ్యవస్థ వచ్చి ప్రైవేట్ మార్కెట్లో రెండు వందల డెబ్బై రూపాయలకి ఇవ్వాల్సిన యూరియాని నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయల వరకు బ్లాక్ మార్కెట్ జరుగుతూ ఉంది. ఈ బ్లాక్ మార్కెట్ని అరకట్టమంటాం మేము. ఈ బ్లాక్ మార్కెట్లో ఎరువులు పోయాయి, పరిశీలన చేయండి, మీరు ఎంక్వైరీ చేయండి, మరి అరికట్టండి. రైతుకి నాణ్యమైన ధరకి ఇప్పించారు, రెండు వందల డెబ్బై రూపాయలకి ఇప్పించారు. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదానికంటే కూడా బయట మార్కెట్ల రేటు రేటు కంటే కూడా యాభై రూపాయలు తక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అందించారు. మరి మీ రోజు ఆరు వందలకి ఇస్తున్నారంటే ఇంచుమించు రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు మరి జోబులు. మరి ఈ జోబులు ఈ డబ్బులు ఎక్కువగా వసూలు చేసిన డబ్బు ఎవరి జోబులు అని చెప్పాల్సిన అవసరం. దుర్మార్గంగా ఈ చెప్తుంటే మరి అచ్చెన్నాయుడు గారు ఏమి క్యూలో నిల్చుకుంటే తప్పేముంది, బఫేకి పోతే క్యూలో నిల్చుకోవట్లేదు. అయ్యా అచ్చెన్నాయుడు గారు, బఫేలో పోతే ఆ అరగంటలో భోంచేసి రావచ్చేమో కానీ మీ వ్యవసాయ అధికారుల దగ్గర ఆఫీసర్ల దగ్గరికి వెళ్తే మూడు రోజులు నలభై ఎనిమిది గంటలు ఉంటే గానీ ఎరువులు ఇచ్చే పరిస్థితి లేదు, యూరియా ఇచ్చే పరిస్థితి లేదు. అధికారులు కాదు, అందరిని కూడా మోసం చేసే తత్వం. అందుకే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి. రైతులు ఇచ్చారు, రైతులకు అండగా నిలబడాల్సిన పరిస్థితి. మేము ఒకటి చెప్తున్నాం, ఈరోజు అన్ని ఆర్డీఓలకు ఇచ్చాం. ఇకనైనా మొద్దు నిద్రపోతున్నటువంటి ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడి రైతులు పడుతున్న ఇబ్బందుల్ని మరి తొలగించాల్సిన అవసరం ఉంది. అందుకే ఆర్డీఓలకు ఇచ్చాం, వినతి పత్రాలు ఇచ్చాం. ఆర్డీఓ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి, మొద్దు నిద్రపోతున్న ఈ ప్రభుత్వానికి కళ్ళు పంపించి రైతులు పడే ఇబ్బందులు చెప్పి ఏ సీజన్లో రైతులకు అవసరమో ఆ సీజన్లో యూరియా ఇవ్వాలి. అదేనాడితే ప్రభుత్వం ఇబ్బడి మబ్బడిగా యూరియా ఉంది అంటున్నారు, అధికారులు అంటే మాకు ఇంతవరకు అలికేషన్ రాలేదు, మాకు రాలేదు అంటున్నారు. ఇదేదో తేల్చాల్సిన అవసరం ఉంది. మీరు పంపించిన యూరియా ఎక్కడుందో తేల్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం, వ్యవసాయ మంత్రి గారు ఇకనైనా మొద్దు నిద్ర లేచి రైతుల పక్షాన రైతులకి అవసరమైన యూరియా కావచ్చు, పురుగుల మందులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, అన్నీ కూడా అందించాలని, రైతుకి అండగా ఉండాలని ఈ ప్రభుత్వాన్ని మరి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విరివిగా ఇచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికి కూడా ధన్యవాదాలు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ఏ రైతుకే కాదు, ఆడపడుచులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, యువతకు కావచ్చు, ఏ వర్గాల ప్రజలకైనా అన్ని వర్గాలకి ఎప్పుడు ఇబ్బంది వచ్చినా, ఎప్పుడు సమస్య వచ్చినా వాళ్ళ పక్షాన నిలబడి పోరాటం చేసడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి సూచన మేరకు ఖచ్చితంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేస్తూనే ఉంటుంది. ప్రజలకు మేలు జరిగేంత వరకు మా పోరాటాలు ఆపమని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వర్ధిల్లాలి వైఎస్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. రైతులకు గిట్టుబాటు ధర వెంటనే.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.